Hi friends, good morning. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే నేను నా స్టైల్లో ఆనపకాయ దప్పలం ఎలా వండాలైతే ఇంకా చూపించబోతున్నాను. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఓకే, ఇంకా దానికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దాము. అలాగే నెక్స్ట్ వీడియోలో సో నేను ఎటువంటి రెసిపీ చేయాలో మీరు కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీ ముందుకైతే తీసుకొస్తాను. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎటువంటి ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తున్నానో చూద్దామండి. సో సింపుల్ ఫ్రెండ్స్, ఏమి ఇంకా మనకి కావాల్సిన మసాలాలు ఏమి కూడా నేను యూస్ చేయను అనమాట. సింపుల్ పల్లెటూరు పద్ధతిలో ఎలా చేయాలో సో నేనైతే చూపిద్దాం అనుకున్నాను. సో ప్లీజ్ ఒకసారి అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇగోండి ఆనపకాయ దప్పలానికి కావాల్సినటువంటివి. సో నేను అయితే ఆనపకాయ తీసుకున్నానండి, ఒక కాయలో తీసుకున్నాను. పైన అయితే చెక్కు తీసేసాను, లోపల ఉన్నటువంటి పొట్టు కూడా తీసేసానండి. ఇంకా పొట్టు అంటే ఇదిగోండి ఫ్రెండ్స్, లోపల ఉంటుంది కదా ఇలాగ కండ భాగం, అదైతే తీసేసాను అనమాట. ఇలా ఉత్తి ఆనపకాయ ముక్కలే తీసుకున్నాను. ఇంకా ఆనియన్స్, టొమాటో, కొత్తిమీర తీసుకున్నానండి. ఇంక ఇక్కడైతే చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. ఇంకా మనకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కావాలండి తాలింపు వేసుకోవడానికి. ఓకే, ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాము. ఫ్రెండ్స్, నేను ఆయిల్ అయితే ఏమి వేయట్లేదు అనమాట. సో ప్యాన్ పెట్టేసుకున్నాను, ఆనపకాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను. బాగా ఉడికాక అప్పుడు మనం వేసుకోవాలండి. ఓకే, చూసారు కదా, టొమాటో ఆనియన్ కూడా వేసేస్తూ ఉన్నాను. కొంచెం కల్లుప్పండి, అదేవిధంగా కొద్దిగా అయితే పసుపు అయితే వేసేసుకున్నాం. అలాగే తగినన్ని వాటర్ పోసేసి ఉడికించుకుందామండి. కల్లుప్పు అలాగే పసుపు వేసుకున్నాం కదా. సో ఈ విధంగా అన్నీ కూడా వాటర్లో మునిగిపోయేలాగా జస్ట్ ఇలా అడ్జస్ట్ చేసేసుకొని మూత పెట్టేసుకుందాము. ఓకే, ఇప్పుడైతే మూత పెట్టేద్దామండి. ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం ఒకసారి. చూద్దామండి ఒకసారి ఉడికిందో లేదో ఆనపకాయ. ఇంకొంచెం ఉడకాలి, చూద్దాం.
అలాగే అండి, అది ఉడుకుతూ ఉందన్నమాట మనకి ఆనపకాయ. ఇప్పుడైతే మనము చింతపండు గుజ్జు అయితే తీసి పక్కన పెట్టేసుకుందాము. చూద్దామండి ఒకసారి ఉడికిందో లేదో. చాలా నీట్గా అయితే ఉడికిపోయిందనమాట. సో చూసారు కదా, మనము ముక్క అలా పట్టుకుంటే నలిగిపోయేలాగా ఉండాలండి, అప్పుడే మనకు ఉడికినట్టు. చాలా మెత్తగా అయిపోయింది. సో ఇప్పుడైతే మనము చింతపండు గుజ్జు అయితే వేసేసుకుందామండి. ఫస్ట్ కారం వేసుకుందాము. చింతపండు గుజ్జు, అలాగే ఇంకొన్ని వాటర్ యాడ్ చేసేసుకుందాం. నెక్స్ట్ అయితే కొత్తిమీర వేసుకుందామండి. ఫస్ట్ ఊరికి అలా కలిపేసుకుందాము. ఓకే అండి, మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టేసి ఉడికిచ్చేద్దాం. ఓకే అండి, ఇప్పుడైతే ఆనపకాయ దప్పలం తాలింపు వేసుకోవడానికి కావాల్సినవి జీలకర్ర, ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయ అండి. సో కచ్చకచ్చగా నూరుకున్నాను అనమాట. కరివేపాకు, సో ఎండుమిర్చి అనేది మన ఇష్టం అనమాట, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నా దగ్గర అయితే లేదు కాబట్టి నేను వేయట్లేదండి. ఓకే అండి, ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను తాలింపు వేయడానికి. ఇక్కడైతే ఆనపకాయ దప్పలం మనం ఉడికించుకున్నాం కదా, అదైతే ఉందన్నమాట. ఇప్పుడైతే ఇంకా ప్యాన్లో ఆయిల్ అయితే వేసుకుందాము.
ఏయ్ ఏయ్ ఇలక్కి పిల్ల చుట్టు
అలాగే అండి, ఇంకా ఆయిల్ అయితే మరిగిందనమాట. ఆవాలు వేసుకుందాం. అలాగే కొద్దిగా మెంతులు, కొద్దిగా జీలకర్ర, కచ్చ కచ్చగా నూరుకున్న వెల్లుల్లిపాయ. ఓకే అండి, ఇవైతే కొద్దిగా రోస్ట్ అయినాయి కదా, కరివేపాకు యాడ్ చేసేసుకుందాం. ఓకే, బాగా మరిగిందనమాట. ఇప్పుడైతే ఇది ఇందులో యాడ్ చేసుకుందాం. మనం ఇలా తాలింపు వేయగానే మూత పెట్టేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా దానిలో ఉండిపోతుంది.
ఓకే అండి, చూసారు కదా ఆనపకాయ దప్పలం అన్నమాట. సో చాలా బాగుందన్నమాట, మంచి సూపర్ టేస్ట్. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు కూడా. సో కర్రీ అనేది ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇందులోకి సైడ్ డిష్గా మనము అప్పడాలు పెట్టుకొని తిన్నా చాలా బాగుంటుంది అన్నమాట. సో ఇప్పుడైతే టేస్ట్ చూస్తాను ఎలా ఉందో. టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. ఎలా ఉందో, వేడివేడిగా ఉందన్నమాట, కాలిపోతుంది. సూపర్ అయితే ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. సూపర్ అయితే మీకు నచ్చుతుంది అనమాట. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్.